Hi friends, welcome to my channel. First అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పాపది ఈడ స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఆ అమ్మాయిది పుట్టినరోజు ఫ్రెండ్స్. మా పాపది నాలుగో బర్త్డే. ఆ పాప పేరు వచ్చి అఖిల. అందరూ దీవించండి, ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఆ అమ్మాయి బాగుండాలి, బాగా చదువుకోవాలి, అందరూ బాగా దీవించి ఆశీర్వదించండి ఫ్రెండ్స్. అలాగే అఖిల, హ్యాపీ బర్త్డే నాన్న. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అఖిల. అఖిల, హ్యాపీ బర్త్డే నేనా మళ్ళీ ఒకసారి ఫ్రెండ్స్. మీరందరూ కూడా మా పాపని దీవించి అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. తప్పకుండా ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను, దీవిస్తారని అనుకుంటున్నాను. ఆ అమ్మాయికి ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా నా బిడ్డని దీవించండి ఫ్రెండ్స్. అలాగే ఆ పిల్ల ఎప్పుడు బాగుండాలని, అలాగే బాగా చదువుకోవాలని అందరూ తప్పకుండా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ చాలా thanks friends, మా పాపను ఆశీర్వదించిన దానికి. మీ కామెంట్లకి తప్పకుండా రిప్లై అయితే పెడతాను. తప్పకుండా మా పాపకి విష్ చేయండి.